హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna, రాయి కొట్టేవాడినా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరనా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నాకు సపోర్ట్ చేయరనా. మా హరిణి నిన్న మొన్న ఒక రెండు రోజులు అయినా కడుపులో నొప్పి లేస్తుందంటే హాస్పిటల్కి తీసుకుపోయినా. హాస్పిటల్కి తీసుకపోతే డాక్టర్ ఉండి ఇట్లా చూసిండు, చెకప్ చేసి అపెండెక్స్ ఇట్లా నేను మరి స్కానింగ్ తీయని అన్నాడు. తీపిచ్చినామన్నా, మాకు కొంచెం భయం అయింది. అమ్మ ఏమన్నా అయితే ఏందన్న పరిస్థితి, ఇంకా మాలాంటి వాళ్ళకు డబ్బులు కూడా లేవు, డబ్బులు లేకపోతే ఏంది పరిస్థితి. ఇక ప్రస్తుతానికి నా దగ్గర కూడా లేకున్నాయి డబ్బులు. మా శిరీష పత్తేర అవుతుంది కదా, ఆమె కూలీల పైసలు పెట్టి చూపించినాం అన్న హాస్పిటల్కు. ఇక చూపిస్తే ఏం కాలే, అపెండెక్స్ ఇట్లా ఏం కాలే, కానీ కాకపోతే ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందంట. ఇక మరి అది ఫుడ్ వలన దేని వలనో తెలియదు. ఇక ఇంజక్షన్లు రాసిరు, ఒక ఆరు ఇంజక్షన్లు రాసిండు డాక్టరు. ఇక సిరప్లు రాసిండు. ఏదో నయమేనా, ఇక ఏదైనా పెద్దగా కాకుండా చిన్నదాంతో పోయింది సంతోషం. ఎందుకంటే మనలాంటి వాళ్ళకు డబ్బులు లేని వాళ్ళకి చాలా ఇబ్బంది కానా ఏదైనా కానీ. ఇంకో నాకు ఈ చేతికి ఇగో ఇంజక్షన్ పెట్టిర్రు, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఇంజక్షన్ ఇస్తున్నాము. ఇక ఒక ఆరు ఇంజక్షన్లు రాసిర్రు. ఇప్పుడు జర ఏం తింటలేదు పెద్దగా, జర అన్నం గిట్లా ఏం పెడతలేము, ఒక ఉప్మా లాంటిది చపాతి లాంటిది అట్లా తింటుంది. ఇక పెద్ద బలం కూడా లేదు. ఇంక ఏం చేస్తామన్నా, ఇక ఇంకా కష్టాలు మనకే వస్తాయి కదా. ఇక ఇప్పుడైతే మంచిగానే ఉందన్న, ఇంకా కొంచెం మంచిగా అయింది హెల్త్. మీకు తెలిసే కానా, ఏది ఏమైనా సరే తగ్గేదేలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా, ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందనా, మర్చిపోకరనా. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి జర నన్ను సపోర్ట్ చేయరనా.